ఒక్కసారి ఈ రిపోర్టు ఎక్స్పోర్ట్ ప్రిపేర్డ్నెస్ ఇండెక్స్ రిపోర్ట్లో నీతి ఆయోగ్ వారు చేసినటువంటి వ్యాఖ్యలు ఒక్కసారి చదివితే నిజంగా ఎంత బాధ కలుగుతుందంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి వినాలి వారు ఏమి రాశారో. Andhra Pradesh despite being a coastal state has not performed well in the export promotion sector. అంటే దాదాపు 1000 కిలోమీటర్ల కోస్తా తీర ప్రాంతం ఉండి బ్రహ్మాండంగా ఎక్స్పోర్ట్ సెక్టర్లో అభివృద్ధి చెందే అవకాశం ఉన్న మరి గత సంవత్సరన్నర కాలంలో Andhra Pradesh has not performed well అని చెప్పి చాలా క్లియర్గా దీనిలో మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకా కూడా వాళ్ళు కొన్ని వ్యాఖ్యలు చేయటమే కాకుండా దీనిలో ఉన్నటువంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఒక రిపోర్ట్ కార్డు కూడా దీనికి జతపరచడం జరిగింది. దీనిలో అసలు వాళ్ళు ఇచ్చినటువంటి స్కోర్ అంటే ప్రతి ఒక్క అంశానికి కూడా అండి వాళ్ళు స్కోర్స్ ఇచ్చారనమాట. అంటే 0 నుంచి 100కి ఎన్ని మార్కులు ఒక్కొక్క అంశంలో వచ్చాయని చెప్పడానికి కొన్ని స్కోర్స్ ఇవ్వటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు సాధించినటువంటి స్కోర్లు ఏంటో మీకు చెప్తే ఇప్పుడు మీరు అందరూ మరి ఉన్న కుర్చీల్లోంచి కింద పడిపోతారు, ఇంకేం జరుగుతుంది నేనైతే చెప్పలేను. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అంటే పాపం మరి ఆయన స్కూల్లో ఉన్నటువంటి ప్రోగ్రెస్ కార్డులు ఆ రోజున ఆయన సాధించినటువంటి మార్కులు మరి వాళ్ళ రాష్ట్రానికి కూడా సాధించి పెట్టాలని ఆయన ఉన్న కంకణం కట్టుకున్నారో నాకు తెలియదు, కానీ చాలా గొప్ప మార్కులు సాధించారండి. అవేంటో నేను చదివి వినిపిస్తా వినండి. Score card Andhra Pradesh, existence of valid policy 0 score అండి, వచ్చిన స్కోర్ ఎగ్జిస్టెన్స్ ఆఫ్ వ్యాలిడ్ పాలసీకి 0, ఫెసిలిటేటింగ్ మెజర్స్ 0, marketing support 0, policy emphasis on product quality and standards 0, existence of a state centre coordination cell 0, international access మళ్ళీ గుండు 0, న్యూస్ లెటర్ 0, air cargo facilities 0, number of MMLHE hubs 0, loan schemes for exporters మళ్ళీ గుండు 0, presence of knowledge and information portal for exporters 0, travel guide 0, capacity building and orientation workshop 0, number of trade fairs conducted by government 0, projects approved under TIS 0, increase in number of exporters గుండు 0. ఏంటి సార్ ఇది? సున్నాల స్కోర్ కార్డా? ఎన్ని గుండు సున్నాలు చూశారు కదా నీతి ఆయోగ్ వాళ్ళు ఇచ్చినటువంటి స్కోర్ కార్డు. మీరు వెళ్ళండి, నీతి ఆయోగ్ వెబ్సైట్లోకి వెళ్ళండి, వెళ్ళి చదవండి, ప్రజలందరూ తెలుసుకోవాలి. ఈ మహానుభావుడు, ఈ చేతగాని దద్దమ్మ ముఖ్యమంత్రి ఎన్ని గుండు సున్నాలు సాధించి పెట్టాడో రాష్ట్రానికి ఒకసారి చదవండి వీళ్ళందరూ కూడా. అంటే ఈ మహానుభావుడు ఎలాగో సరిగ్గా చదివి ఏడవలేదు ఎప్పుడు కూడా. స్కూల్ ప్రోగ్రెస్ కార్డులు అన్నీ కూడా గుండు సున్నాలు తెచ్చుకుని ఉంటాడు ఈయన గారు.
10th class పరీక్షల్లో ఏ విధంగా క్వశ్చన్ పేపర్లు కొట్టేసి ఆ రోజున పట్టుబడ్డాడో మనందరం చూసాము. ఈయన గారు ఏ కాలేజీలో ఎక్కడ చదివాడో ఎవరికి తెలీదు, ఏమి చదివి ఉద్ధరించాడో తెలియదు ఈ ముఖ్యమంత్రి గారు. ఎన్ని గుండు సున్నాలు తెచ్చుకున్నాడు ఆ రోజున. ఇవాళ రాష్ట్రానికి కూడా ఈ విధంగా అన్ని ఏంటండి గుండు సున్నాలు? ఎప్పుడన్నా ఈ విధంగా సున్నాలు తెచ్చుకుందా రాష్ట్రం? నెంబర్ 1 స్థానంలో ఉండేటటువంటి రాష్ట్రాన్ని ఇవాళ ఈ విధంగా గుండు సున్నాలు చుట్టేపడేటటువంటి పరిస్థితికి దిగజార్చినటువంటి దద్దమ్మ పనికి మాలినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున.